జయ గురుదేవ. ప్రియ ఆత్మీయ గురు బంధువులారా, ఈరోజు మన సత్సంగంలో పట స్వామివారు స్కైలాబ్ గురించి చెప్పడం, ముందుగానే అది ఎక్కడ పడుతుంది, దాని యొక్క ఫలితం ఏందని చెప్పడం ఈ సత్సంగంలో చర్చించుకుందాం. ప్రియ ఆత్మీయ గురు బంధువులారా, భగవాన్ వెంకయ్య స్వామి దత్తావతారం అని మనకు తెలుసు. ఆ త్రిమూర్తి స్వరూపుడు, నారాయణ స్వరూపుడు భగవాన్ వెంకయ్య స్వామిని ఆయన గొలగమూడిలో పెంచేసిన అవధూత అని, అవధూతల శ్రేష్టమైన అవధూత అవధూత అని, సద్గురుడు అని మనకు తెలుసు. అతను జీవించిన కాలం లోపల జరిగిన సంఘటనలే మనకు సాక్ష్య రూపం లోపల అనేక వీడియోలు వస్తున్నాయి. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆ సంవత్సరంలో లోపట, ఆ ఇయర్ లోపట.